శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. శరవణ భవాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనము నాగరాజుగాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగాను పిలుస్తాం. అలాగే ద్రవిడ దేశంలో మురుగనని, తిరుచెందూరు పళని, ఇలా చాలా స్థానాలు విశేషంగా ఆయన గురించి ఉన్నాయి. అలాగే ఉత్తర భారతదేశం వైపు వెళ్తే కార్తికేయ అనే పేరుతో ఆయన్ని పిలుస్తారన్నమాట. అటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క స్కంద షష్ఠి అని అంటారు ఇవాళ. ఆ స్కంద షష్ఠి విశేషాన్ని ప్రార్థిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టకము కరావలంబ స్తోత్రము అని అంటారన్నమాట. ఆ స్తోత్రం గురించి ఇవాళ చెప్పుకుందాం. కరావలంబ స్తోత్రము అంటే ఎలా అయితే పుట్టిన బిడ్డడిని తల్లి తన చేతులలో చాలా ప్రేమతో ఆప్యాయంగా రక్షతో పాటు జాగ్రత్తగా ఎలా అయితే చేతిలోకి తీసుకుంటుందో, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నన్ను నీ చేతుల్లో తీసుకుని నన్ను రక్షించు అని అనడం అన్నమాట. దాన్నే కరావలంబ స్తోత్రము అని అంటారు. ఓం గం గణపతయే నమః. గుం గురుభ్యో నమః. సం సరస్వత్యై నమః. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణపూజిత పాద పద్మవల్లీ సనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాధినాథ దేవేంద్ర వంద్యమృత పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్త భాగ్య శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీశధరతుండ శిఖీంద్రవాహ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథమండల మధ్యవేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీడ్యమాన వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. హీరాదిరత్నమణియుక్త కిరీటహారకేయూరకుండలలసత్కవచాభిరామం హే వీరతారక జయామర బృందవంద్య వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాదిమనుమంత్రితగాంగతోయైః పంచామృతైః ప్రముదితేంద్రముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం.
శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగకలుషీకృత దుష్టచిత్తం సిక్త్వా తు మామవకలాధరకాంతికాంత్యా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం యః పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి. ఓం ఇది శ్రీ సుబ్రహ్మణ్యాష్టకం. మొదటి శ్లోకంలో హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశ ముఖ పంకజ పద్మబంధో అని అంటారు. హే స్వామినాథ, ఆయన పేరులో ఒక పేరు స్వామినాథ. తర్వాత వచ్చింది కరుణాకరుడైన దీనబాంధవుడైన శ్రీపార్వతీశ ముఖ పంకజ పద్మబంధో అంటే శ్రీపార్వతీ యొక్క ముఖ పంకజ పద్మబంధో అంటే శివపార్వతుల యొక్క కుమారుడా అన అని చెప్తూ శ్రీశాది దేవగణ, శ్రీశాది అని అంటే ధనిష్ఠుడు, ధనికుడు, ధర్మనిరతుడు అనే చాలా పేర్లు ఉండగా కుబేరుడిని కూడా శ్రీశ అని అంటారు. అలాగే విష్ణుమూర్తిని కూడా శ్రీశ అని అంటారు. అటువంటి విష్ణుమూర్తితో సహా కలిగిన శ్రీశాది విష్ణుమూర్తితో సహా కూడిన దేవతలందరి చేత గణముల చేత పూజించబడే పాద్వ పాదపద్మములు కలిగిన వల్లీనాథుడైన ఓ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నా యందు దయతో నాకు చేయూతనిచ్చి నన్ను రక్షించు స్వామి అని కోరుకుంటున్నారన్నమాట. రెండవ శ్లోకంలో దేవాది దేవసుత దేవగణాధినాథ దేవేంద్రవంద్య మృదపంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమదేహి కరావలంబం అంటే దేవాది దేవసుత, దేవాది దేవుడు ఎవరంటే ఆదిదేవుడు పరమశివుడు, పరమశివుడి యొక్క కుమారుడైన అలాగే దేవగణాధినాథ దేవగణములకు అధిపతి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సేనాధిపతి అని అంటారనమాట. ఇన్ని దేవతల యొక్క సేనకి ఈయనే అధిపతి, అందుకనే దేవగణాధినాథ అని అంటారు. అటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడైన దేవేంద్రవంద్య ఇంద్రుడి సహితం నమస్కరించబడుతున్న మృదు పంకజ మంజుపాద మృదువైన పద్మముల వంటి సున్నితమైన పాదపద్మములు కలిగిన దేవర్షి నారద మునీంద్ర దేవర్షి అయిన నారదుడు ఇత్యాది మహర్షులచే మునీంద్రులచే సుగీత కీర్త్య ఎప్పుడూ శ్రవణం వినేటట్టుగా శ్రావ్యకర సంగీతము సంగీతయుక్తమైన స్వరంతో స్తోత్రములు చేయించుకునేవాడా వల్లీసనాథ, వల్లీదేవి యొక్క నాథుడా ఏ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మమదేహి కరావలంబం, నాకు చేయూతనిచ్చి నాతో ఉండి నన్ను రక్షించు స్వామి అని అంటారు. అలాగే మూడవ శ్లోకంలో నిత్యాన్నదాన నిర నిరతాఖిల రోగహారిన్, నిత్యము అన్నదానము చేయువాడా అని అంటారు. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చరిత్ర తమిళనాడులో ఎక్కడ చదివినా ఎక్కడ విన్నా అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావడి అనే దీక్షని ఎంత విశేషంగా వాళ్ళు ఆరాధిస్తారో, అలాగే స్కంద షష్ఠి అనే ఈ వ్రతాన్ని ఆ ఊర్లో ఉన్నవారు ఏ మూల నుంచి బయలుదేరుతారో, ఎక్కడ దీక్ష తీసుకున్నారో అక్కడ నుంచి నడుచుకుంటూ పళని అని, తిరుచెందూరు అనే సుబ్రహ్మణ్య కొన్ని వందల కిలోమీటర్లు నడుచుకుంటూనే స్వామిని వెళ్ళి దర్శించుకుంటారు. అలాంటి వారికి నిత్యము భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి రోగాలు రాకుండా కాపాడేవాడు అని ఒక అర్థం. రెండోది నిత్యాన్నదాన నిరత, నిత్యము అన్నదానం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఎప్పుడు వాళ్ళ రక్షకై నుంచునేవాడు అని. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల పిల్లలకి ఎటువంటి అనారోగ్యమైనా నశిస్తుందన్నమాట. అందుకే అఖిల రోగహారిన్ అని అంటారు. ఎంత పెద్ద రోగమైనా దాన్ని నాశనము చేయగల శక్తి గలవాడు అని చెప్పడం. తస్మాత్ ప్రధాన పరిపూరత భక్త భాగ్య, తద్వారా భక్తుల కోరికలను తీర్చేవాడు, భాగ్యాన్ని ఇచ్చేవాడు. అలాగే శృత్యాగమ ప్రణవ వాచ్య నిజస్వరూప, శృతు శృతి స్మృతి పురాణ ఆగమన ఇత్యాది వేద వేదాంగాలలో చెప్పబడిన ప్రణవము అనే ఓంకారాన్ని శివుడికే ఉపదేశించిన నిజస్వరూపముడైన జ్ఞాని అయిన వల్లీసనాథ, వల్లీదేవి యొక్క భర్త అయిన హే సుబ్రహ్మణ్యేశ్వర స్వామినాథ, నన్ను రక్షించు స్వామి, నాయందే ఉండి అని అంటున్నారు. అలాగే నాలుగవ శ్లోకంలో క్రౌంచాసురేంద్ర క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాది శస్త్ర పరిమండిత దివ్యపానే అని అంటారు. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల అంటే శక్తి రూపమైన శూలముని పాశముని శస్త్రములుగా ధరించిన పరిపూర్ణమైన పానే, దివ్య పానే అంటే పరిపూర్ణమైన పవిత్రమైన అభయహస్తములతో కూడిన సుర రాక్షసులను సంహరించబడే ఆయుధములతో సిద్ధముగా ఉన్న విశేషంగా శ్రీకుండలీశ అంటే కుండలములు అని ఏవైతే మనం అలంకరింపడానికి చెప్తామో అటువంటి విశేషమైన కుండలములు శ్రీకుండలములు అని అంటారు. అంటే విద్యతో కూడిన, వివేకంతో కూడిన మహాశక్తి కలిగిన కుండలములను ధరించేవాడు అని ఒక అర్థం. రెండవది, మనం కూడా పిల్లలకి నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోసిన తర్వాత ఆ యొక్క మృత్తిక ఏదైతే ఉందో దాన్ని పిల్లలకి చెవుల దగ్గరే పెట్టండి అని అంటారు. శరీరంలో ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క దేవత రక్ష ఎప్పుడూ ఉంటుంది. అలా చెవుల ద్వారా శరీరాన్ని పూర్తిగా రక్షించే రూపమే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని ఒక అర్థం దీంట్లో. శిఖీంద్ర వాహన, శిఖీంద్రము అంటే నెమలి, నెమలి యొక్క వాహనం కలిగిన వల్లీనాథుడైన హే సుబ్రహ్మణ్యేశ్వర స్వామినాథ మమదేహి కరావలంబం, నన్ను రక్షించు స్వామి అని కోరుకుంటున్నారు. అలాగే ఐదవ శ్లోకం, అది ఐదవ శ్లోకమైన దేవాది దేవ రథమండల మధ్యవేద్య దేవేంద్రపీఠ నగరం దృఢచాపహస్తం. దేవాది దేవ దేవతలు చే సహిత అంటే దేవతలతో కూడిన యుద్ధానికి సన్నద్ధమైన రథములన్నిటల యందు మధ్యలో విశేషమైన రథములో ఆసీనుడై ఉన్నా అని అంటారు. పరివేష్టితుడై ఉన్నా అని కూడా అంటారన్నమాట. దేవేంద్రపీఠ నగరం, దేవేంద్రపీఠము ఉన్న నగరములో దృఢంగా విల్లుని చేతిలో పట్టుకున్నవాడు. దృఢ చాపహస్తం అంటే విల్లుని చేత ధరించినవాడు. ఇంద్రులచే యుద్ధానికి, ఇంద్రులు యుద్ధానికి అసురులతో చేయడానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ సేనాధిపతిగా ఉండి ఆ యుద్ధ రంగంలో దేవతల సైన్యము యొక్క మధ్యలో ఉండి దేవతలందరికీ మార్గదర్శకం చేస్తూ ఆయన కూడా చాపహస్తం, దృఢ చాపహస్తం అంటే వీరత్వంతో కూడిన విల్లుని ధరించి యుద్ధం చేస్తూ శూరం నిహత్య సురకోటిభిరీడ్యమాన అని అంటారు. శూరత్వము కలిగి సూర్యకోటి అని అంటారు ఒక అర్థము. రెండవది సురకోటి అంటే దేవతల కో కొన్ని కోట్ల మంది దేవతలచే ప్రశంస ప్రశంసించబడుతున్నా అని అర్థం అన్నమాట. అలాగే కోటి సూర్య ప్రకాశంతో కూడిన అని కూడా ఒక అర్థం వస్తుంది. అలాగా దేవతల మధ్యలో దేవతలతో కలిసి దేవతల పక్కన సేనాధిపతిగా ఉండి యుద్ధానికి వెళ్తూ చూస్తున్న వారందరికీ కొన్ని కోట్ల సూర్యులు అక్కడ ప్రకాశవంతంగా మధ్యలో విల్లుని ధరించి ఉన్నారా అన్నట్టుగా అనిపిస్తున్న రూపంలో కలిగిన వల్లీసనాథ మమదేహి, వల్లీసనాథ వల్లీ దేవసేనా సమేతుడైన స్వామినాథ నన్ను రక్షించు స్వామి అని అంటున్నారు. అలాగే ఆయన అలంకారాన్ని వర్ణిస్తూ హీరాదిరత్నమణియుక్త కిరీటహార. హీరా అంటే హిందీలో హీరా అంటే వజ్రము, సంస్కృతంలో కూడా ఒక వాక్యంలో హీరా అంటే వజ్రమే అని. వజ్రంతో కూడిన నానావిధ రత్నములతో కూడిన మంచి అలంకరింపబడిన కిరీటాన్ని, హారాన్ని, కేయూర కుండల లసత్ కవచాభిరామం, కవచములు కుండలములతో కూడిన రత్నఖచితమైన ఇవన్నీ అలంకార వస్తువులన్నీ ధరించిన హే వీరతారక అంటే వీరుడు, తారకుడు, తారకుడు అంటే తారకాసురుడిని జయించినవాడు అని అర్థం అన్నమాట. అటువంటి జయించిన అమర బృందవంద్య, అమరులు అంటే దేవతలచే, దేవతల బృందముచే విశేషంగా పొగడబడిన అని. తారకాసుర సంహారం సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చేసిన యుద్ధం ఇంతవరకు ఇంకొక దేవీ దేవతలలో ఎవ్వరూ చేయలేదు అని చెప్తారనమాట. అటువంటి యుద్ధాన్ని జయించి రా వచ్చేటప్పుడు అమరేంద్రుడి సహితం అంటే ఇంద్రుడి సహితం దేవతలందరిచే పొగడింప పొగడ పొగడతలు పొందిన వల్లీనాథుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నన్ను కూడా రక్షించి నా శత్రువుల నుంచి కూడా నన్ను రక్షించు స్వామి అలాగే అని అంటున్నారనమాట. అలాగే జయించి వచ్చిన తర్వాత ఒక విశేషం ఉంటుంది కదా, ఆ విశేషాన్ని చెప్తూ ఏడవ శ్లోకంలో పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయై పంచామృతై ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రై, పంచాక్షరాది మంత్రములతో అభిమంత్రించిన గంగాజలములతోనూ పంచామృతాలతోనూ ఆనందముఖముతో ఉన్న ఇంద్రునిచే మునీంద్రులచే స్వామివారికి సేనాధిపత్యమైన పట్టాభిషేకం చేశారు. ఇలా తారకాసురుని సంహారం చేసి వచ్చిన తర్వాత అంటే మంత్రం జపం చేయడంలో ఉండే శక్తి, జపం చేస్తున్నంతసేపు ఆ జపం యొక్క శక్తి పెరుగుతూ ఉంటుందన్నమాట. జప సిద్ధి కలిగిన తర్వాత ఏంటంటే ఆ జప మంత్రాన్ని స్మరించి నీటిని స్పృశించి ఇస్తే ఆ నీరు గంగతో సమానమయ్యి తీర్థంతో సమానమయ్యి ఎటువంటి రోగాన్నైనా హరిస్తుంది. అలా ఏ మంత్రానికైనా ఆ శక్తి ఉంటుంది. అందుకే మంత్ర జపం చాలా విశేషమైనదనమాట. అటువంటి మంత్రములతో అభిమంత్రించిన గాం గంగాజలములు పంచామృతాలతో ఆనందముఖంతో కలిసిన ఇంద్రుడి సహితం మునీంద్రుల సహితం అభిషేకించి పట్టాభిషిక్తుణ్ణి చేశారు. పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ అని అంటారు. అలా పట్టాభిషేకం చేసి వల్లీసనాథుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సేనాధిపత్యం ఇచ్చారు. అటువంటి సేనాధిపతి అయిన సుబ్రహ్మణ్యేశ్వర నన్ను రక్షించు స్వామి అని అంటారు. అలా చెప్పినప్పుడే శ్రీ కార్తికేయ అనే పేరును ఆయనకి ఇచ్చారన్నమాట. అది కూడా ఇక్కడ వివరిస్తూ వివరిస్తూ ఎనిమిదవ శ్లోకంలో పూర్తి చేస్తూ శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణ దృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తిం చిత్తం సిక్త్వాతు మామ వకలాధర కాంతికాంత్యా వల్లీసనాథ మమదేహి కరావలంబం. ఈ మొత్తం సుబ్రహ్మణ్యాష్టకంలో విశేషమైన శ్లోకము, ప్రార్థనా శ్లోకము ఇదే అన్నమాట. కార్తికేయ అనే సేనాధిపత్యం పేరును ఆయనకి ఇచ్చినప్పుడు కార్తికేయ కరుణ అమృతపూర్ణ దృష్ట్యా, నీ కరుణతో అమృతత్వంతో కూడిన పూర్ణ దృష్టితో నన్ను చూడవయ్యా ఒక్కసారి. నేను కామాది రోగ కలుషీకృత దుష్ట చిత్తం, కామాది రోగములతో కామక్రోధ లోభమోహ మద మాత్సర్యములు అనే షడ్దోషములు ఉంటాయి. అవి కామాది రోగ కలుషీకృత చిత్త రోగాలు. ఎటువంటి రోగాలంటే మూడు రకాల రోగాలు ఉంటాయి. మానసిక రోగము, బుద్ధి రోగము, శారీరక రోగము. మానసిక రోగము అంటే ఎదుటివాడిని చూసి ఓర్వలేకపోవడము. బుద్ధి రోగము అంటే ఎదుటివాడి నాశనాన్ని కోరి అబద్ధంతో కానీ నిజంతో కానీ ఇంకొక కారణం చేత కానీ ఇంకొక కారణం చేత కానీ ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ఎదుటివాడి నాశనం చేయడానికి ప్రయత్నించడం. మూడవది రోగం. దాన్ని భోజనాలు ఇత్యాది చేయకూడని పని, అభక్ష్య భక్షణం అభోజ్య భోజనం అని అంటారు. ఏది తినకూడదో అవి తిని, ఏ సమయంలో తినకూడదో ఆ సమయంలో తిని శరీరాన్ని నాశనం చేసుకోవడం. ఇటువంటి మూడు రకములైన రోగాలతో పీడించబడి కలుషితం అని ఇక్కడ కలుషీకృత దుష్టచిత్తం అని అంటున్నారు. దానికి అర్థం మూడు రకాలుగా తీసుకోవచ్చు. మొదటిది కామాది షడ్వర్గం అనే కలుషితాలతో ముడిపడి రోగములు మానసిక, బుద్ధిక, దాని తర్వాత శారీరక రోగాలతో కలుషితమయ్యి, అలాగే దుష్టచిత్తంతో కలుషితమయ్యాను. దుష్టచిత్తము అంటే మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అని నాలుగు అంటారు. మనస్సు ప్రేరేపిస్తుంది, ప్రాప్తి అంటే కావాలి అని కోరుకుంటూ ఉంటుంది మనస్సు ఇది. బుద్ధి దాన్ని పొందడానికి కావాల్సిన ఎత్తులు పై ఎత్తులు వేయడం ప్రయత్నిస్తుంది, వేస్తూనే ఉంటుంది. దొరికితే ఒక రకంగాను, దొరకపోతే ఇంకొక రకంగాను ప్రయత్నిస్తూ ఉంటుంది. దాని తర్వాత వచ్చేది అహంకారం. దొరికిందనుకోండి దొరికిందనే అహంకారము, దొరకలేదనుకోండి నాకు ఎందుకు దొరకలేదు అదనే అహంకారము. మనస్సు తర్వాత బుద్ధి తర్వాత అహంకారం, దాని తర్వాత వచ్చేది చిత్తము. అది పాతుకుపోయి ఉంటుంది. కలుషిత చిత్తము అని ఇక్కడ అందుకే వాడారు. మనస్సుతో కానీ బుద్ధితో కానీ అహంకారంతో కానీ ఎక్కడైనా ఆగడానికైనా ఉంటుంది. చిత్తం దాకా వెళ్ళిపోయిన తర్వాత అది ఇంకా ఆగదు. దాన్నే చిత్త చాంచల్యము అని అంటారు. మనస్సు ఒక చోట నిలవదు అని అంటారు. మనస్సు అనేది లేదు, బుద్ధి అనేది లేదు, అహంకారం అనేది లేదు, కానీ చిత్తం అనేది ఎప్పుడూ ఉంటుంది. కళ్ళు మూసుకుని ఐదు నిమిషముల పాటు ఏకాగ్రతా శక్తితో ఏకత్వ దృష్టితో ఈశ్వర స్మరణ చేయగలిగితే కష్టం.
చేయలేము. చేయగలిగితే అనేది క్వశ్చన్ మార్క్గానే ఆగిపోయి ఉంటుంది. కానీ ప్రయత్నపూర్వకంగా అది చేయగలిగితే కొంత కొంత సమయం పడుతుంది. కానీ కొన్ని సంవత్సరాలలో, కొన్ని నెలలు కూడా కాదు, కొన్ని సంవత్సరాలలో మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము మన ఆధీనం అవుతాయన్నమాట. అటువంటి చిత్తం అనేది ఆఖరిది, చాలా విశేషమైనది. అది కూడా కలుషితమైన దుష్ట చిత్తం, దుర్యుచనాలు దుర్విషయాలతో కూడిన చిత్తస్థుడినై ఉన్నాను. అలాగే సిక్త్వాతు మాం అవకలాధరః అంటే నేను నా రూపము ఈ దృష్టి చేత, కామక్రోధాది అరిషడ్వర్గముల చేత, రోగాది దోషముల చేత, కలుషితమైన మనస్సు, బుద్ధి, అహంకార చిత్తము చేత నా శరీరము, నా ముఖ వర్చస్సు కూడా కళావిహీనమైపోయింది స్వామి. కాంతి కాంత్య అకాంత్య అంటే కళావిహీనమైపోయింది. కానీ నీ కరుణామృత పూర్ణ దృష్టితో దాన్ని మళ్ళీ పరిపూర్ణ కాంతివంతం చేసి నన్ను అనుగ్రహించి ఈ కామక్రోధాది షడ్వర్గముల నుంచి దూరం చేయి స్వామి. అలాగే రోగాల నుంచి నన్ను రక్షించు. అలాగే ఈ కలుషితమైన దురదృష్టి కర దురదృష్టికరమైన ఈ మనస్సు, బుద్ధి, అహంకార చిత్తమైన విచారా విచారాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా నన్ను రక్షించి కళావిహీనమైన నా శరీరాన్ని, ముఖాన్ని వర్చస్సుతో నింపి నన్ను రక్షించు స్వామి అని ప్రార్థిస్తున్నారనమాట. ఆ వల్లీదేవ సనాథుడైన శ్రీకార్తికేయ రక్షించు, నన్ను నీ చేతుల ఎందు తీసుకో అని అంటున్నారు. ఈ సుబ్రహ్మణ్యాష్టకాన్ని ఎవరైతే నిత్యము చదువుతారో కోటి జన్మ కృతం పాపం కూడా ఆ క్షణమే నశిస్తుంది అని అంటారు. దానికి మూలం ఏంటంటే కార్తికేయ స్తోత్రంలో, అదే కరావలంబ స్తోత్రంలో ఆర్ద్రతతో పాటు భక్తి శ్రద్ధతో కలిసి స్వామివారిని ప్రార్థిస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎటువంటి పాప దోషములైనా రోగదోషములైనా ఖచ్చితంగా తొలగుతాయి. మనందరికీ కులదైవంతో సమానమైనదే నాగరాజస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వందలో ఎనభై మందికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నవారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామే కులదైవం. కానీ కాలక్రమేణా మార్పులు చేర్పులు చాలా జరిగాయి. గ్రామ దేవతని కులదేవతని కొంతమందరు, కొన్ని చోట్ల ఊర్లో ఉండే ప్రధాన దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని కులదేవతలని అలా మార్చుకుంటూ వచ్చారు. కులదేవత వేరు, గ్రామదేవత వేరు, వంశ పరంపరాగత ఆరాధనా దేవత వేరు, ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. చాలామందికి కులదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క కృప వల్ల పరిపూర్ణమైన ఆరోగ్యము, ఆయుష్యము, దాంతో సద్బుద్ధి సద్విచార రూపమైన మనస్సు, బుద్ధి, అహంకార చిత్తములు, అలాగే కామక్రోధాది హరిషడ్వర్గములపైన ఆధిపత్యము కలిగి నిండా పూర్తిగా ఈశ్వరారాధనతో భక్తి శ్రద్ధలతో జీవించే శక్తిని, భక్తిని స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.